Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 160 గజాలు, 160 square yards east face house. ఈ పక్కిల్లు కూడా అవైలబిలిటీ ఉందండి. 2 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది Dammaiguda ఏరియాలో Dammaiguda Municipality పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. 160 square yards east face house. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది Dammaiguda ఏరియాలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. ఇల్లు వండర్ఫుల్గా వస్తుందండి. పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ డివైస్ తోటి మీకు పూర్తి వీడియో చూపిస్తాను. ఎందుకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయమంటున్నానంటే ఎవ్రీ డే ఒక కొత్త వీడియో వస్తూనే ఉంటుంది. దాంట్లో మీ బడ్జెట్లో ఉన్న ఇల్లు మీరు చూసుకొని నాకు ఒక్కసారి ఫోన్ చేస్తే నేను క్లియర్గా ఆ ఇంటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఆ ఇల్లు పూర్తిగా చూపిస్తాను. సో పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాను. So this is the parking area. మొత్తం గ్రనైటే వచ్చిందండి. ఇంకా క్లీన్ చేయాలి, క్లీన్ చేయాల్సిన ప్రాసెస్ ఉంది, కొత్త ఇల్లు కదా. సో ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling అండి. ఇది విత్ లైట్స్ పెట్టేశారు, gypsum board of fall ceiling. నేను ఫస్ట్ పార్కింగ్ సైజెస్ చూపించి మీకు రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 17.313 దీని యొక్క పొడవు. అట్ the same time వెడల్పు చూద్దాం ఒక్కసారి, 10.700. సో దీంట్లో ఒక సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది అండి కన్వీనియంట్గా. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడే వాటర్ సంప్ కూడా ఇచ్చారు. And bore, water sump కూడా పెద్దదిగా వస్తుందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ ఉంది. ఈస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుందండి. 160 Square yards అండి, చాలా పెద్దదైన ఇల్లు. 100% teak wood. ఈ టేక్ వుడ్ డోర్ చూపించే ముందర ఇది టైల్స్ అండి, ఫ్రంట్లో వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో కొత్తగా బిల్డర్స్ అందరూ వేస్తున్నారు, చాలా బాగుంటున్నాయి లుకింగ్ వైజ్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. Main హాల్లో మొత్తం టైల్స్ వేసేసారు. మెయిన్ డోర్లో విత్ కార్వింగ్ చేసేసారండి, విత్ కార్వింగ్ వచ్చేసింది. మెయిన్ హాల్లో టైల్స్ వచ్చేసాయి.
సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఫస్ట్. 19.859. సో దీంట్లో నార్త్ డోర్ కూడా ఇచ్చారు. మెయిన్ హాల్లో నార్త్ డోర్ కూడా వచ్చింది. UPVC window, ventilation purpose UPVC window. So TV area, sufficient TV area and shelves కూడా ఇచ్చారు ఇక్కడ బొమ్మలు లాంటివి పెట్టుకోవడానికి. సో మెయిన్ హాల్ యొక్క పొడవు చూసాం, అడ్డం చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను. 8.517. సో టీవీ ఏరియాలో కింద షెల్ఫ్స్ ఇచ్చేసారు, ఇక్కడ కూడా షెల్ఫ్స్ ఇచ్చారు. సో డైనింగ్ కూడా చాలా పెద్దదైన డైనింగ్ ప్లస్ కిచెన్, చాలా పెద్దదైన డైనింగ్ వచ్చిందండి. సో డైనింగ్ చూస్తే ఆల్మోస్ట్ హాల్ అంత వచ్చింది. 10.262. At the same time 16.552. So డైనింగ్లో మళ్ళీ ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు, యూపీవీసీ విండో, డైనింగ్లో వాష్ బేసిన్ ఇక్కడ పెట్టుకోవచ్చు, ప్రొవిజన్ ఇచ్చారు. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి డైనింగ్లో shelves. At the same time puja room, sufficient puja room, మంచి పూజా రూమ్ వచ్చింది. పూజా రూమ్లో కూడా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో కిచెన్ చూడండి, ఓపెన్ కిచెన్, చాలా పెద్దదైన ఓపెన్ కిచెన్. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా? 11.440, ఇది ఫీట్స్లో చూపిస్తుందండి. 10.249. సో ఇది వచ్చేటప్పటికి వాష్ బేసిన్, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కిచెన్లో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. So power points, plug points ఇచ్చేసారు. యూపీవీసీ విండో, వాటర్ ప్యూరిఫైర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయి. ఇది ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా కనెక్ట్ అవ్వడానికి కిచెన్లోంచి మీకు ఫస్ట్లో స్టెప్స్ కింద వాష్ ఏరియా చూపించాను కదా, అదే వాష్ ఏరియా. సో ఇటు నుంచి డోర్ వచ్చేస్తుంది కిచెన్కి. సో ఇక్కడ ఇది అయిపోయింది కదా, హాలు, డైనింగ్, కిచెన్ మూడు చూపించాను మీకు నేను. సో ఇక్కడి నుంచి లోపలికి ఎంటర్ అయితే ఈ ఏరియాలో వాష్ రూమ్ వస్తుందండి. Wash room. So western style of washroom. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక ప్రొవిజన్ ఇచ్చారు, కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. So this is the children's bedroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసాయి అంటాను నేను. సో చూడండి, 6x6 cots వస్తాయో రాదో చూద్దాం ఒకసారి. 8.392, 16.037. So మళ్ళీ యూపీవీసీ విండో, వెంటిలేషన్ పర్పస్ చాలా పెద్దదైన యూపీవీసీ విండో. సో ఇక్కడ వచ్చేటప్పటికి వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, లో రూఫ్ అటక. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో లో రూఫ్ వచ్చింది ఇక్కడ. మాస్టర్ బెడ్రూమ్లో 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. 6x6 cots వేసేసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్లో. ఒకసారి చూద్దాం. 15.351 at the same time 10.627. So మళ్ళీ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. యూపీవీసీ విండో వచ్చింది. సో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేసాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్దదైన attached washroom. So almost doors patterns అన్నీ ఇలానే ఉంటాయండి. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489884. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 86 lakhs. ఇది కాకుండా Hyderabad చుట్టుపక్కల అంటే బాంబే హైవేలో, బెంగళూరు హైవేలో, యాదాద్రి దగ్గర ఈ ఏరియాస్లో ప్లాట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. వెంచర్స్లో ప్లాట్స్. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ మీరు ఒక్కసారి నాకు ఫోన్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఫ్రీగా విజిటింగ్ కూడా ఉంటుంది, మీరు ఒకసారి వచ్చి చూడొచ్చు. Thank you అండి, thank you very much.